అందరికీ హాయ్. ఇప్పుడు వీడియోలో నేను చూపించబోయేది టిఫిన్ సెంటర్లో మెయిన్గా ఉడిపిలో అయితే మేము ఎక్కువ తింటుంటాం టిఫిన్స్. అయితే అక్కడ నేను పూరి ఇంకా వెజిటేబుల్ కుర్మా ఇస్తుంటారు, అది తయారు చేసుకోవడం చూపిస్తాను. అయితే ఈ వైట్ వెజిటేబుల్ కుర్మా అంటారు దీన్ని. దీనికి వైట్గా ఉండడానికి ఏం మసాలా వేసుకుంటారో నేను చెప్తాను. ఇంకా పూరీలు తయారు చేసుకోవడం చూపిస్తాను. ఆ పూరీలు తయారు చేసుకోవడం రాదా, అందరికీ వస్తుంది అనుకుంటారు కదా, అందరికీ వస్తుంది. కానీ పూరీల్లో ఎక్కువ నూనె పీల్చుకుంటాయి పూరీలు. చాలామంది దగ్గర చూసిన నేను అట్లా నూనె ఎక్కువగా ఉండకుండా పూరీలు తయారు చేసుకోవడము, ఇంకా పూరికి మంచి కలర్ రావడానికి పూరి పిండిలో ఏం వేసుకుంటారు అనేది నేను ఇప్పుడు ఈ వీడియోలో చెప్తాను చూడండి. ఫస్ట్ ఇక్కడ పూరికి పిండి తడుపుకుందాము. పిండి నానాలి కదా ఒక 15-20 మినిట్స్, అప్పుడు కర్రీ చేసుకోవచ్చు. ఇక్కడ గోధుమ పిండి తీసుకొని గోధుమ పిండిలోకి ఇప్పుడు నేను తీసుకున్నంత గోధుమ పిండి క్వాంటిటీకి ఒక 2 టేబుల్ స్పూన్స్ అంతా బొంబాయి రవ్వ వేసుకోవాలి. తర్వాత వాము కొద్దిగా వేసుకోవాలి, ఎక్కువగా కాదు. మంచిగా డైజెస్ట్ అవుతుంది, ప్లస్ ఇంకొకటి మంచి టేస్ట్ వస్తుంది పూరికి. అట్లా అని చెప్పి మరీ ఎక్కువ వేసుకున్నారనుకోండి వాము ఫ్లేవర్ ఎక్కువ అయిపోతే కూడా టేస్ట్ బాగుండదు. ఇంకా తర్వాత కొంచెం ఉప్పు వేసుకోవాలి పూరీ పిండిలో కంపల్సరీగా. తర్వాత చక్కెర. చక్కెర ఎందుకు వేసుకోవాలి అంటే ఇక్కడ పూరీలు మంచి కలర్ రావడానికి చక్కెర వేసుకోవాలి, ఎక్కువగా కాదు, చూసిరు కదా ఒక పావు టీ స్పూన్ అంతా. తర్వాత ఒక 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకోవడం వల్ల పూరీలు సాఫ్ట్గా వస్తాయి. ఇంకా తర్వాత ఇవన్నీ కూడా మంచిగా పిండిలో కలవాలన్నమాట. ఇవన్నీ మంచిగా కలిసిన తర్వాతనే నీళ్లు వేసి తడుపుకోవాలి. ఇక్కడ కొంచెం కొంచెం నీళ్లు వేసి పిండిని మనం మామూలుగా చపాతీ పిండి ఎట్లా తడుపుకుంటాం దానికంటే కొంచెం గట్టిగా తడుపుకోవాలి. గట్టిగా తడుపుకుంటే పూరీలు బాగా వస్తాయని మరీ గట్టిగా తడుపుకున్నారనుకో ఆయిల్ ఎక్కువగా పీల్చేస్తుంది. అది ఎట్లా తడుపుకోవాలనేది నేను పిండి మొత్తం తడుపుకున్న తర్వాత చూపిస్తాను. ఇంకా పూరీ పిండి అని దొరుకుతుంది బయట మనకి. పూరీ పిండి అంటే సూపర్ పిండి అంటారు, అది మైదా టైప్ అనమాట సేమ్. అయితే పోలేలు దాంతోనే చేస్తాం మేము, మైదా పిండితో చెయ్యము పోలేలు. అదే ఆ సూపర్ పిండితోని పూరీలు చేసుకుంటే సూపర్గా వస్తాయి. కాకపోతే అది మైదా టైపు కాబట్టి నేను ఎప్పుడో ఒక్కసారి చేసినప్పుడు అది చేస్తా. రెగ్యులర్గా ఇంకా ఇట్లా గోధుమ పిండితోనే చేసుకుంటే మంచిదని ఇట్లా చేస్తున్నా. మీరు మీకు ఏది నచ్చితే ఆ పిండి వాడుకోండి. ఇంకా తర్వాత ఎప్పుడైనా పిండి తడిపేటప్పుడు గట్టిగా ఒత్తొద్దు, మొత్తం తడపడం ఇప్పుడు అయిపోయింది కదా, ఇప్పుడు లాస్ట్కి ఇట్లా గట్టిగా అనాలన్నమాట. ముందే మనం చపాతీకైనా సరే పిండి ఫస్ట్ తడిపేటప్పుడు గట్టిగా ఒత్తింది అనుకోండి చపాతీలు కానీ పూరీలు కానీ బాగా రావు. మొత్తం పిండి తడపడం అయిన తర్వాత గట్టిగా ఇట్లా ఒత్తాలి. తర్వాత ఒక 1 స్పూన్ అంత నూనె వేసి ఇంకా ఇట్లా డ్రై అయిపోకుండా ఇట్లా పెట్టేసి ఇంకా మూత పెట్టేద్దాము. ఇట్లా చూసిర్రు కదా, మెత్తగా కాకుండా గట్టిగా కాకుండా ఇట్లా మీడియంగా తడుపుకోవాలి. ఇప్పుడు కుర్మా తయారు చేసుకోవడం చూపిస్తాను. దీనికోసం ఇక్కడ ఒక మసాలా తయారు చేసుకోవాలి. సింపుల్గానే ఉంటుంది, ఎక్కువ ఏముండవు మసాలాలు. దానికోసం ఇక్కడ ఒక 2 నుంచి 3 అల్లం ముక్కలు, ఇంకా ఒక 4-5 వెల్లిపాయలు, ఇంకా తర్వాత మన టేస్ట్కి తగ్గంత పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇందులో వైట్గా ఉండాలంటే ఇక్కడ మనం పచ్చిమిర్చే వేసుకోవాలి, కారం పొడి వేయము, ఇంకా పసుపు వేయము. ఇంకా నేను చెప్తాను, ఇందులో పచ్చి కొబ్బరి వేసుకోవాలి. మనకి పచ్చి కొబ్బరి నేను ఆ పేస్ట్ సపరేట్ ఉంటుంది, అది తర్వాత చెప్తా. ఇక్కడ పచ్చిమిరపకాయలు ఎప్పుడైనా సరే గ్రైండ్ చేసినప్పుడు నల్లగా కాకుండా, తర్వాత నల్లగా అవుతాయి కదా గ్రైండ్ చేసినాక, కంపల్సరీగా ఉప్పు వేసుకోవాలి, అందుకే కొంచెం ఉప్పు వేసి గ్రైండ్ చేసుకున్నా. అయితే ఇదే మిక్సీ జార్లోకి ఇప్పుడు పచ్చి కొబ్బరి మసాలా కూడా గ్రైండ్ చేసుకోవాల్సింది ఉంటుంది కాబట్టి ఈ పచ్చిమిర్చి పేస్ట్ పక్కకు పెట్టేసి ఇప్పుడు దీంట్లోకి పచ్చి కొబ్బరి వేసుకోవాలి. మనం చేసే క్వాంటిటీకి కొంచెం పచ్చి కొబ్బరి అయితే సరిపోతుంది. ఇట్లా పచ్చి కొబ్బరి ఇంకా కాజు వేసుకోవాలి. కాజు ఒక 7 నుంచి 8 పీసెస్ అయితే సరిపోతుంది. ఇంకా తర్వాత ఒక 1 టీ స్పూను లేదంటే ఒక 2 టీ స్పూన్స్ అంతా పుట్నాలు వేసుకోవాలి. ఇంకా తర్వాత దాల్చిన చెక్క వేసుకోవాల్సింది ఉంటుంది. ఇక్కడ 2 ముక్కలు చూపిస్తున్నా కదా, ఒకటేమో మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకోవాలి, ఇంకొకటి పోపులో వేసుకోవాలి. ఇంకా తర్వాత లవంగాలు వేసుకోవాలి. ఒక 2 లవంగాలు వేస్తున్నా. ఈ కర్రీ మొత్తానికి పచ్చిమిర్చి ఇంకా లవంగాల ఘాటే ఉండాలి, కారము వేరే కారం పొడి వేసుకోము. తర్వాత ధనియాలు ఒక హాఫ్ టీ స్పూన్ అంత వేసుకొని ఇంకా ఒక 1 టీ స్పూన్ అంతా గసాలు వేసుకొని ఇవన్నీ కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ ఆల్రెడీ మెత్తగా అయిపోతాయి, కానీ కాదు అనుకుంటే కొంచెం నీళ్లు వేసి గ్రైండ్ చేసుకోవచ్చు. ఎట్లాగో కర్రీలో మనం నీళ్లు వేస్తాము. తర్వాత ఇంకా ఇక్కడ వెజిటేబుల్స్ తీసుకోవాలి, మనకు నచ్చినవి అన్నీ వేసుకోవచ్చు. ఇక్కడ ఈ గిన్నె ఉంది కదా, ఇంత గిన్నె క్యారెట్ ఇంకా బీన్స్ ఆలు అన్నీ కూడా సేమ్ క్వాంటిటీ తీసుకుంటున్నా. ఇంత గిన్నె మీకు ఇష్టం ఉంటే క్యాలీఫ్లవర్ కూడా వేసుకోవచ్చు. తర్వాత ఇక్కడ ఆయిల్లో కొంచెం జీలకర్ర ఇంకా లవంగాలు, ఓ 2 ఇలాచీలు, కొంచెం దాల్చిన చెక్క, ఇంకా అది కొంచెం వేగిన తర్వాత ఉల్లిగడ్డలు వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకొని ఇవి ఫ్రై చేసుకోవాలి. ఈ కర్రీలో ఆవాలు వేసుకోము, పసుపు వేసుకోము. ఇంకా ఈ ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత అల్లము పచ్చిమిర్చి ఇవి గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇంకా ఈ పచ్చిమిర్చి అంతా కూడా ఈ నూనెలో కొంచెం వేగాలన్నమాట. పచ్చిమిర్చి పచ్చివాసన పోవాలి కదా. తర్వాత ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్, మనకి ఏ వెజిటేబుల్స్ ఇష్టం ఉంటే అవి వేసుకోవచ్చు. ఇక్కడ నేను క్యారెట్, బీన్స్ ఇంకా ఆలు వేస్తున్నా. క్యాలీఫ్లవర్ కావాలంటే కూడా వేసుకుంటే బాగుంటుంది. ఇంకా తర్వాత ఈ ఆయిల్లో ఇవి మంచిగా ఉడకాలన్నమాట. ఒక 4 నుంచి 5 నిమిషాల్లో ఉడికిపోతాయి. తర్వాత ఈ వెజిటేబుల్స్కి సరిపడా సాల్ట్ వేస్తున్నా. సాల్ట్ అనేది ఆల్రెడీ పచ్చిమిర్చి పేస్ట్లో కూడా వేసుకున్నాం కాబట్టి చూసుకొని తక్కువనే వేసుకోండి. తర్వాత ఇంకా మూత పెడితే తొందరగా ఉడుకుతాయి కాబట్టి మూత పెడుతున్నా. ఇంకా అప్పుడప్పుడు మూత తీసి ఇట్లా మంచిగా కలిపేసి ఒక 50% పైన కొంచెం ఒక 60% వరకు ఉడికించుకోవాలి. తర్వాత నీళ్ళు వేసుకున్న తర్వాత మళ్ళీ ఉడుకుతుంది కాబట్టి ఎక్కువ మరీ మెత్తగా కూడా చేసుకోవద్దు. ఇంకా అది ఉడికే లోపల ఇక్కడ పిండి మనం చపాతీ పిండి తడిపి పెట్టుకున్నాం కదా, అది ఉల్లెలు చేసుకుంటే మనకి ఈజీ అయిపోతుంది పూరీలు చేయడము. ఇక్కడ ఒకసారి ఇదంతా కూడా మంచిగా ఇట్లా పిసికేసి ఉల్లెలు మనం ఎంత సైజ్ అయితే చేయాలనుకుంటున్నామో పూరి అంత ఉల్లెలు చేసి పెడతా. పిండిలో వాము వేసుకున్నాం కదా, కనబడుతుంది చూస్తున్నారు అక్కడక్కడ. పూరి మామూలుగా మీడియం సైజు ఉంటే బాగుంటుంది, మరీ చిన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా కాబట్టి చూస్తున్నారు కదా అంతా చేసి పెట్టుకున్నా. ఇంకా తర్వాత ఇక్కడ ఇవి ఆలు ఉడికిందా చూసుకొని ఇప్పుడు దీంట్లోకి నీళ్లు వేద్దాము. ఇక్కడ ఒక 50% పైనే ఉడికింది. ఇప్పుడు ఒక మనం నీళ్లు తాగే గ్లాస్ ఉంటుంది కదా, పెద్ద గ్లాస్, ఆ గ్లాస్ అంతా నీళ్లు పోసేసిన, అవసరమైతే మళ్ళీ కూడా పోసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ ఈ నీళ్ళల్లో మళ్ళీ ఈ ఆలు ఇవన్నీ ఉడకాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇప్పుడు మంచిగా ఉడికింది, మరీ ఇంతకంటే మెత్తగా అవసరం లేదు. ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరి పేస్ట్ ఉంది కదా, అది వేసుకొని మళ్ళీ ఒక 2 నిమిషాలు ఉడికించుకోవాలి. పూరి మీరు మామూలుగా రెగ్యులర్గా చేసుకుంటుంటారా? మా దగ్గర అయితే ఒక 10 డేస్కి ఒకసారి చేస్తా. ఒకసారి ఏమో కాబూలీ శనగల కర్రీ చేస్తాను, ఒకసారి ఇట్లాంటి కర్రీ. ఈ కాబూలీ శనగల కర్రీ కూడా మన ఛానల్లో ఉంది. ఈ వీడియో ఎండింగ్లో ఒకసారి ఇస్తాను, ఆ లింక్ ఓపెన్ చేసి మీరు అక్కడ ఒకసారి చెక్ చేయండి ఎట్లా చేసుకోవాలనేది. తర్వాత ఇక్కడ నీళ్లు కొంచెం వేస్తున్నా. ఉప్పు ఆల్రెడీ మనం వేసుకున్నాం కదా, మీకు సరిపోనట్టు అనిపిస్తే చూసుకొని ఉప్పు కూడా వేసేసుకోండి. ఇంకా ఈ కొబ్బరి పేస్ట్ వేసిన తర్వాత ఒక 1 మినిట్ are ఒక 2 మినిట్స్ ఉడికితే సరిపోతుంది, ఇంకా అంతకంటే ఎక్కువగా అవసరం ఉండదు. యాక్చువల్గా నేను చెప్పడం మర్చిపోయినా, బఠానీ వేసుకోవాలి ఈ కూరకి, చాలా బాగుంటుంది. బఠానీ నాకు దొరకలేదు బయట చూస్తే, నేను నానబెట్టడమేమో మర్చిపోయినా ఇంట్లో. మీరు ఉంటే కనుక కంపల్సరీ బఠానీ వేసుకోండి. అంతే. ఇంకా లాస్ట్కి కొత్తిమీర సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. మనకి వైట్ కుర్మా పూరీకి రెడీ అయిపోయింది. ఇంకా పూరీలు రెడీ చేసుకుందాము. ఇక్కడ ఉల్లెలు రెడీ పెట్టుకున్నాం కదా. ఇప్పుడు పూరి చేసుకోవడానికి మామూలుగా పొడిపిండి వాడచ్చు, లేదంటే నూనె పెట్టి చేస్తారు చాలామంది. ఎందుకంటే మనం పొడిపిండి వాడినాం అనుకోండి, ఆ పూరీలు దేవిన తర్వాత ఆ నూనె అంతా పిండి పిండి అయిపోతుంది. ఇంకొకటి ఇట్లా మనం నూనెతో చేయడం వల్ల మంచిగా వస్తాయి అన్నమాట పూరీలు. ఇంకా ఇట్లా చూస్తున్నారు కదా, మరీ ఎక్కువ కూడా ప్రెస్ చేయొద్దు అనమాట, ఇట్లా మామూలుగా అనాలి. ఇప్పుడు నేను చూపిస్తున్నా కదా కోలతో, అట్లా చేసుకోవాలి. ఇంకా తర్వాత పొడిపిండితో కూడా నేను చేయడం చూపిస్తాను. సేమ్ ఇట్లాగే, దానికి కూడా ఎక్కువ బరువు వేయొద్దు. ఎప్పుడైనా సరే గట్టిగా ఒత్తి చేసిండ్రు అనుకోండి పూరీలు పొంగవు. ఇంకా నెక్స్ట్ది పొడిపిండి వేసుకొని చేయడం కూడా చూపిస్తున్నా చూడండి. అయితే మీకు పూరీలు రౌండ్గా రావాలనుకోండి, మామూలుగా చపాతీలాగా చేసేసి ఏదన్నా గిన్నె తీసుకొని పూరి సైజ్ ఎంత కావాలనుకుంటారో అంత గిన్నె తీసుకొని గట్టిగా ఒత్తినాం అనుకోండి, మనకి రౌండ్గా వస్తాయి. తర్వాత ఇప్పుడు పూరీలు రెడీ అయినాయి కదా, డీప్ ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ చూస్తున్నారా, ఇట్లా కొంచెం ఆయిల్ ఉందనుకోండి మనకి పూరీలు సరిగ్గా పొంగవు, ప్లస్ నూనె నూనె అవుతాయి. అందుకోసం నూనె కొంచెం ఎక్కువగా వేసుకోవాలి. ఎట్లాగూ ఆ తర్వాత మనం అది కర్రీలలో వాడుకుంటాం కదా. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇప్పుడు ఇట్లా నిండా ఎక్కువ ఉండాలన్నమాట నూనె. ఇంకా నూనె మంచిగా కాగి ఉండాలి. నూనె కాగకుండా వేస్తారు కొంతమంది, నేను చూసిన కొంతమంది దగ్గర, అందుకే చెప్తున్నా. ఆ మిస్టేక్స్ చిన్న చిన్న మిస్టేక్స్ అనుకుంటాము, వాటి వల్లనే పూరీలు నూనె నూనె అవుతాయి, అసలు తినలేకపోతాము. అందుకోసము నూనె ఫస్ట్ కాగిందా లేదా కొంచెం పిండి వేసి చూస్తే, ఆ పిండి వేసిన తర్వాత అది కొంచెం తెలిసిపోతుంది మనకి, కొంచెం పైకి వచ్చేస్తుంది వేయంగానే. కొంచెం లేటుగా పైకి వచ్చింది అనుకోండి నూనె కాగనట్టు. ఇక్కడ నూనె సరిగ్గా కాగలేదు, ఎందుకంటే మనం పిండి వేసిన తర్వాత తొందరగా పైకి రాలేదు. అందుకే ఇంకా కొంచెం నూనె కాగిన తర్వాత అప్పుడు పూరీలు వేసుకోవాలి. ఇట్లా ఫస్ట్ వేసింది చూస్తున్నారు కదా, మా అమ్మ అయితే, అంటే ఇది పూరీలకని కాదు పిండి వంటలకి ఏం చేస్తుందంటే దేవుడికి, అగ్నిదేవుడికి నైవేద్యంగానే ఇట్లా పొయ్యి మీద వేసేస్తుంది తిప్పి. అట్లా నేను కూడా వేసేసిన ఈరోజు. ఇప్పుడు నూనె కాగింది, ఇంకా పూరీలు వేసేద్దాము.
ఇట్లా పూరి వేసిన తర్వాత లైట్గా ప్రెస్ చేయాలి, ఎక్కువగా కాదు, జస్ట్ లైట్గా ప్రెస్ చేస్తే పొంగుతుంది. చూస్తున్నారు కదా, ఇట్లా ఉండాలి. మామూలుగా పూరీలు చేస్తే కొంతమంది దగ్గర అంటే గట్టిగా అయితే కొంతమందికి అది రాదనమాట చేయడము. అట్లా ఏమవుతుంది, పళ్ళకు గుచ్చుకుంటాయి ఆ పూరీలు, టేస్ట్ ఉండదు. ఇట్లా ఉంటే సాఫ్ట్గా ఉంటాయి. ఇంకా రవ్వ వేసుకున్నాం కాబట్టి లైట్గా క్రిస్పీనెస్ వస్తుంది ఆ పిండి ఆ పైన పొరకి. తర్వాత పూరీ తీసేటప్పుడు మాత్రం ఇట్లా సైడ్కి కంపల్సరీ పట్టుకోవాలి. ఆ పూరీలో ఏమైనా నూనె ఉంటే అంతా కూడా జారి ఆ బాండీలోకి నూనెలోకి వెళ్ళిపోతుంది. చూస్తున్నారు కదా, ఇప్పుడు నేను ముట్టుకొని చూపిస్తున్నా, నూనె అనేదే లేదు పూరీకి ఎక్కడ కూడా. ఇట్లా ఒక 2-3 పూరీలు దేవిన తర్వాత ఏమవుతుందంటే నూనె కొంచెం చల్లారుతుంది. మళ్ళీ అప్పుడు కొంచెం మంట పెద్దగా పెట్టుకొని మళ్ళీ మంచిగా నూనె కాగిన తర్వాత మళ్ళీ వేసుకోవాలి. అప్పుడప్పుడు కొంచెం మీడియం ఫ్లేము ఇంకా పెద్దగా మంట అట్లా అనుకుంటూ ఓపికగా చేసుకుంటే పూరి అంటే నూనె నూనె మేము తినము అనేవాళ్ళు కూడా పూరీలు ఇష్టంగా తింటారు. అంటే టిఫిన్ సెంటర్లో లాగా పూరి ఇంకా వైట్ వెజిటేబుల్ కుర్మా రెడీ అయిపోయింది. మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి, అప్పుడప్పుడు టిఫిన్ సెంటర్లో కూడా తినండి. ఇంకా వాము వద్దనుకున్న వాళ్ళు వేసుకోకండి, వాము ఫ్లేవర్ ఇష్టమున్న వాళ్ళు మాత్రమే వేసుకోండి. దగ్గు అట్లాంటివి ఉంటే కూడా మనం పూరి పిండిలో ఇట్లా వాము వేసుకుంటే తగ్గిపోతాయి. మనకు పూరిలోకే కాదు, రోజు చేసుకునే చపాతీ పిండిలో కూడా వాము వేసుకొని ట్రై చేయండి. ఇంకా మీకు మా వీడియో హెల్ప్ఫుల్గా అనిపిస్తే మా వీడియోని లైక్ చేయండి. Thank you.